YM6 news కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణను రాష్ట్రాలు చేసుకునే అధికారాలను సుప్రీంకోర్టు ఇచ్చిందని, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎస్సీ వర్గీకరణ చేశారని Madiga JAC chairman, SC corporation మాజీ చైర్మన్ డాక్టర్ పిడమర్తి రవి అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని గాంధీ కమిటీ హాల్లో మాదిగ జేఏసీ రాష్ట్ర కోర్ కమిటీ సభ్యులు నగ్నూరు వేణుగోపాల్ మాదిగ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 2వ తేదీన జరిగే మాదిగ యువగర్జన సన్మాన సభ సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిడమర్తి రవి హాజరయ్యారు. మొదటగా సభ కరపత్రాలను ఆవిష్కరించారు. పిడమర్తి రవి మాట్లాడుతూ తెలంగాణలో మాదిగలకు 12% రిజర్వేషన్లు అమలు జరగాలని, దీంతో పాటు జిల్లాల వారీగా ఎస్సీ వర్గీకరణ జరగాలని పిడమర్తి రవి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. 3 దశాబ్దాల నుంచి ఎస్సీ వర్గీకరణ న్యాయమైన డిమాండ్ కోసం ఎన్నో పోరాటాలు చేస్తున్నామని, ఉస్మానియా యూనివర్సిటీలో జరగబోయే మాదిగ యువగర్జన సభకు మాదిగ ఉపకులాలు హాజరు కావాలని పిలుపునిచ్చారు. మందకృష్ణ మాదిగ కాషాయ వస్త్రములు ధరించి బీజేపీకి అమ్ముడుపోయారని, అందుకే ఆయనకు పద్మశ్రీ అవార్డు ఇచ్చారని ఎద్దేవా చేశారు. 1994లో మాదిగలకు 7% రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేస్తే ఇప్పుడు కూడా అదే రిజర్వేషన్ అమలు చేయాలని మందకృష్ణ అనడం విడ్డూరంగా ఉందని అన్నారు. ప్రస్తుతం జరిగిన కులగణన ప్రాతిపదికన తీసుకుని ఎస్సీ వర్గీకరణ జరగాలని కోరారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సండ్రు నరసింహ మాదిగ, డాక్టర్ మీసాల మల్లేష్, ఉప్పలెట్టి రాజేందర్, బొమ్మర స్టాలిన్, దడ్డు సత్యనారాయణ, తిరుపతి మాదిగ, రాజేష్ మాదిగ, వరలక్ష్మి మాదిగ, సాయిలు మాదిగ, వెంకటేష్ మాదిగ, శత్రు బంగారు సదానందం, యాదగిరి, ప్రవీణ్ కుమార్, సాంబశివ, కార్తిక్ మాదిగ, వాసుదేవ్, అరుణ్ కుమార్, దాసరి వీరమణి, శివ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు 12% రిజర్వేషన్ సాధిద్దాం, సాధిద్దాం, 12% రిజర్వేషన్.
శాతం రిజర్వేషన్ రావాలని, జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని ఫిబ్రవరి 2వ తారీఖున OU లో మాదిగ విద్యార్థి యువగర్జన కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. ఇది క్లియర్గా కృష్ణ మాదిగకు భిన్నమైనటువంటి డిమాండ్ మాది. ఆయన 1994 సంవత్సరంలో వర్గీకరణ చేయాలన్నప్పుడు మాదిగలకు 7% అడిగిండు. ఇప్పటికి కూడా అదే శాతంతో డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాన్ని మేము వ్యతిరేకిస్తూ ఉన్నాం. సీఎం గారు కులగణన ప్రకారం మాకు తెలంగాణ రాష్ట్రంలో 12% ఇవ్వాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా గతంలో అనేక సార్లు కృష్ణ మాదిగ ఎంపీ పదవి, ఎమ్మెల్యే పదవి నా కాలి గుర్తు సమానం, నాకు జాతి ప్రయోజనాలే ముఖ్యమన్నాడు. ఇవాళ బీజేపీ పార్టీ కేంద్రంలో పార్లమెంట్ చట్టం చేయకుండా సుప్రీంకోర్టు తీర్పు మేమే ఇచ్చామని చెప్పి మాదిగలు బీజేపీ మీద తిరగబడకుండా మందకృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు రావడం జరిగింది. మొత్తం మాదిగ జాతిని తాకట్టు పెట్టి మాదిగ జాతికి కాషాయం రంగు పూయడానికి కృష్ణ మాదిగని ఆర్ఎస్ఎస్ ఏజెంట్గా పంపిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిజానికి నీకు మాదిగ జాతి మీద ప్రేమ ఉన్నట్లయితే ఎస్సీ ఏబిసిడి కావాలనుకుంటే రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నట్టు కాబట్టి నువ్వు మాదిగ జాతి మీద ప్రేమ ఉన్నావు, మాదిగ జాతి ప్రయోజనాలు ముఖ్యమన్నావు కాబట్టి నువ్వు పద్మశ్రీ అవార్డుని తిరస్కరించాలి. లేని పక్షంలో నువ్వు బీజేపీతో సహజీవనం చేస్తున్నట్టుగా ఆర్ఎస్ఎస్ ఏజెంట్గా మేము భావించాల్సి వస్తుంది. నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా మాదిగలని మేము బీజేపీ వైపు పోనీయకుండా మధ్యలో అడ్డంగా నిలబడతామని చెప్తున్నాం కృష్ణ మాదిగ. దయచేసి మాదిగ జాతి ప్రజలారా వినండి, ఈయన ఆర్ఎస్ఎస్ ఏజెంటు, ఈయన బీజేపీతో సహజీవనం చేస్తుండు, మాదిగ జాతిని బీజేపీకి తాకట్టు పెట్టాలని ప్రయత్నం చేస్తుండు. ఇట్లా చేస్తే ఖచ్చితంగా మనకు వర్గీకరణ రాదు. మాదిగ జాతి మొత్తం కూడా వర్గీకరణ రావాలంటే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం చేసుకోమన్నట్టు విధంగా మాదిగ జాతి మొత్తం కూడా రేవంత్ రెడ్డి వెంట నడిస్తే తప్ప మనకు ఏబిసిడి కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకోసమనే ఆయన పెట్టే మీటింగ్ బీజేపీ మీటింగు, మేము పెట్టే మీటింగు విద్యార్థి యువకుల మీటింగ్ అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. 7వ తారీఖు జరిగే మీటింగు మాదిగలని అనాచారంగా డప్పులు చెప్పులు గుట్టించే కార్యక్రమం. ఇది మనని అట్లే ఉండే విధంగా చేసే బీజేపీ పార్టీ యొక్క నైజం. ఇవాళ విద్యార్థి యువకులుగా మేమందరం కలిసి OUలో మీటింగ్ పెడుతున్నాం. 12% కోసం మాదిగ జాతి మొత్తం కూడా OUలో జరిగే మీటింగ్ రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
కృష్ణమాదిగకు భిన్నంగా ఉన్నటువంటి ఉద్యమం. ఆయన 1994లో పెట్టినప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో 7% డిమాండ్ చేసింది. తెలంగాణ రాష్ట్రం వచ్చినాక తెలంగాణలో మాదిగ జనాభా ఎక్కువైన జనాభాకు జనాభా దామాషా ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు 12% రిజర్వేషన్ ఇవ్వాలని మాదిగ జేఏసీ కొన్ని ఎంఆర్పీ సంస్థలు డిమాండ్ చేస్తా ఉన్నారు. ఇవాళ జనాభా దామాషా ప్రకారం అన్న మాటే మాట్లాడతలేడు మందకృష్ణ మాదిగ. ఎంత ఉంటే అంత ఇవ్వాలి కదా. ఎప్పటిదో ఓల్డ్ డిమాండ్, 30 ఏళ్ళ క్రితం నా డిమాండ్ని కన్ఫ్యూజ్ చేస్తుండు మాదిగల్ని. అందుకోసమనే మేమందరం ఇట్లా కాదు, తెలంగాణ రాష్ట్రంలో జనాభా నిష్పత్తి ప్రకారం మాదిగలకు ఎంత ఉంటే అంత లెక్క. 2011 జనాభా లెక్కలు కూడా కాదు. మొన్న ముఖ్యమంత్రి గారు చేసినటువంటి కుల గణనలో మాదిగ జనాభా ఎంత ఉంటే అంత ఇవ్వాలని మేము అడుగుతా ఉన్నాం. అదేవిధంగా మాల మాదిగల మధ్య జనాభా లెక్కల్లో చాలా తేడా ఉంది తెలంగాణలో. కానీ మాదిగలు మాదిగల మధ్య కూడా చాలా తేడా ఉంది. మహబూబ్నగర్ జిల్లాలో మాదిగలు 100కు 90 మంది ఉన్నారు. ఎస్సీలు 100 మంది ఉంటే 90% ఉంటారు. వరంగల్ జిల్లాలో కరీంనగర్ జిల్లాల, నల్గొండ జిల్లాల, రంగారెడ్డి జిల్లాలో మాదిగలు 100కి 80% మంది. హైదరాబాదు, ఖమ్మము, నిజామాబాద్, ఆదిలాబాద్లో 70%. 70% ఉన్నోళ్లకు 15 ఎంత రావాలి? 12 రావాలి. కానీ కృష్ణమాదిగ ఎక్కడ చెప్తున్నాడు ఈ విషయాన్ని? ఇంకా మీ అందరు చెప్తా ఉన్నా మిత్రులారా, 30 ఏళ్ళు ఉద్యమం చేసిండు కదా, సికింద్రాబాద్లోనే కదా మీటింగ్ పెట్టింది మోడీని తీసుకొచ్చి. మరి పార్లమెంటు చట్టం చేయకుండా సుప్రీంకోర్టు తీర్పు ఎందుకు వచ్చింది? సుప్రీంకోర్టు తీర్పుకు తెలంగాణ, ఆంధ్ర మాదిగలకు సంబంధం లేదు. ఇది పంజాబ్లో ఉన్నటువంటి దేవేంద్ర సింగ్ అనే ఒక పట్టు వదలని విక్రమార్కుడైన ఒక చమార్ నాయకుడు, చర్మకారుడు సుప్రీంకోర్టుకు పోతే తీర్పు వచ్చింది. ఆ తీర్పు నేనే తెచ్చినా అని ఇక్కడ ర్యాలీ చేసుకున్నాడు. ర్యాలీ చేసి రోజు ఏమన్నాడు? అందరికీ నమస్కారాలు చెప్తున్నా, మోడీ అమిత్ షాకి వర్గీకరణ అయిపోయింది అన్నాడు. మరి ఇప్పుడు ఈ డప్పుల కార్యక్రమం ఎందుకు? వెయ్యి గొంతుల అయిపోయిందని చెప్పి ఏడిసిండు కదా. నేనే తెచ్చిన, బాత్రూమ్ కాడ ఢిల్లీకి పోయి బాత్రూమ్ పక్కన పండుకున్నా, నాకు అన్నం లేకుండా అన్నాడు. మళ్ళీ అయిపోయినాక మళ్ళీ ఈ వేల గొంతుల కార్యక్రమాలు ఎందుకు? వివేక్ అనే వ్యక్తి తన దమ్మేందో చూయించుకున్నాడు. లక్షలాది మంది, 1,00,000 మంది లోపల మంది జనాలు తీసుకొచ్చి సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెడితే, మరి ఈ పెద్ద మనిషిని పెద్ద తురుంఖాన్ అంటాడు కదా, ఎందుకు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టలేదు? మనము 50 లక్షల మంది ఉన్నాం, 1% వస్తే 5 లక్షలు, 1% అంతమంది ఉన్నాం. ఎందుకు సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టలేదు? చెదగాక, డబ్బు లేక ఎందుకు చేయలేదు? కనీసం కోపం లేదు, కనీసం అరే వాళ్ళు చేసిండ్రు, సమాజంలో వేరే పేరు పోతుంది, 30 ఏళ్ల పాటు ఉద్యమం చేసినాం, ఇంత పెద్ద కులం మనమేందో నిరూపించుకోవాలన్నటువంటి ఇది కూడా లేదు. ఏం చేసిండు లాస్ట్కి? డప్పులు కొట్టే వాళ్ళకు, పాటలు పాడే వాళ్ళకు అప్పచెప్పిండు కార్యక్రమాన్ని. ఎంఆర్పిఎస్కి అప్పచెప్పాలి కదా. ఆ కళాకారులు అంటే ఎవరు? సోషల్ మీడియాలో పాటలు పెట్టి రానోళ్ళు, వాళ్ళు చేంజ్ చేస్తుండ్రు, మాలలు తిట్టుకుంటా పాటలు రాస్తుండ్రు. తిట్టుకుంటే వాళ్ళు ఊరుకుంటారా? సాక్షాత్ ఈయన ఏమన్నాడు? మాలల్లారా మౌనం వేడని అన్నాడు. వాళ్ళు ఇప్పుడు వచ్చి రోజు తిట్టుకుంటా తిరుగుతుండ్రు. ఏనాడు మాట్లాడినోడు ఇప్పుడు మాట్లాడుతుండ్రు. అదేవిధంగా సుప్రీంకోర్టు తీర్పు వచ్చింది కదా, సుప్రీంకోర్టు తీర్పు వచ్చినాక ఏమన్నది? రాష్ట్రాలు చేసుకోవచ్చు అన్నది. మరి రాష్ట్రాలు చేసుకోవచ్చు అన్నప్పుడు రేవంత్ రెడ్డితో తిరగాల, అమిత్ షా చేసిన చెప్పాలనా? అమిత్ షా మోడీ చేస్తే పార్లమెంట్లో చట్టం చేయాలి కదా. సుప్రీంకోర్టు తీర్పుకు ప్రధానమంత్రికి ఏం సంబంధం? రెండు, ఎమ్మెల్యేలందరినీ తీసుకుపోయి ఏం చేసిండు? సీఎంను కలిసిండు. సీఎంను కలిసి ఏమడిగింది తెలుసా? మాదిగలకు వీసీ పదవి అడిగిండు, ఏబీసీడీ అడగలే. అడిగితే వాళ్ళు ఉస్మానియా వీసీకి మాదిగకి ఇచ్చిండు. ఇప్పుడు నేను చెప్తా ఉన్నా, ఆయన నల్లకండవ తీసేసి కాషాయం కండ వేసుకోవాలి. నేను ఆర్ఎస్ఎస్ కాదు, నేను ఆర్ఎస్ఎస్ ఏజెంట్ కాదు, నాకు సంబంధం లేదంటే పద్మశ్రీ అవార్డుని తిరస్కరించాలి. 30 ఏళ్ళ మాదిగ ఉద్యమాన్ని, మాదిగ జాతిని మొత్తం తాకట్టు పెట్టి పద్మశ్రీ అవార్డు తీసుకున్నాడు. ఎందుకు తెలుసా? అసలు కృష్ణమాదిగ మాదిగలందరూ కలిసి బీజేపీ పార్టీ కేంద్రంలో పార్లమెంటు చట్టం చేయాలని బీజేపీ పార్టీ మీద తిరగబడాలి. సైలెంట్గా ఉన్నందుకే పద్మ అవార్డు. ఉద్యమకారులు ఎవరైనా అవార్డు తీసుకుంటారా? నువ్వు ఒక్కడు చేసినావా? ఇలా ఈ 30 ఏళ్ళ నుంచి మొత్తం మాదిగల కష్టం అది. ఇస్తే ఎంఆర్పీ సంస్థకి ఇవ్వాలి, వ్యక్తికి ఇచ్చిండ్రు. అంటే బీజేపీ పార్టీ, బీజేపీ పాలిత రాష్ట్రాలలో వర్గీకరణ చేయమని ఉద్యమం చేయట్లేడు. ఎందుకు ఈ కార్యక్రమాన్ని అమరావతిలో పెట్టలేదు? సీఎం ఇక్కడ అసెంబ్లీ రోజే అటువైపున ఆగస్టు 1వ తారీఖున సుప్రీంకోర్టు తీర్పు వస్తుంది, అసెంబ్లీ జరుగుతుంది. అసెంబ్లీ అనేది సీఎం చెప్పిండు, నేను కట్టుబడి ఉన్నా, ఎవరు చెప్పినా నేను చేస్తానన్నాడు. రాష్ట్రంలో మంత్రివర్గ ఉపసంఘం వేసిండు. అదేవిధంగా మాలమాదిగా లెక్కలు తెప్పించుకున్నాడు. ఏకసభ్య కమిషన్ వేసిండు జస్టిస్ షమీం అఖ్తర్తో. గ్లోబల్ మాదిగా మీటింగ్లో పోయి చెప్పిండు. ఇప్పుడు నిజంగా తెలుగుల నాయకుడు రేవంత్ రెడ్డిని కన్విన్స్ చేయాలన్నా, పొద్దున్నేసి రేవంత్ రెడ్డి వ్యతిరేకంగా తిరగాలన్నా? పని ఎట్లయితే చెప్పండి. ఇప్పుడు బీజేపీతో ఏం అవసరం ఉంది? ఎన్నికలు ఉన్నాయి ఏమన్నా? పోవాలా రేవంత్ రెడ్డితో కూర్చొని, అన్నా నా జాతి 30 ఏళ్ళ పాటు ఉద్యమం చేసింది, అంతా 60-70 ఏళ్ళకు వచ్చిండ్రు, అనారోగ్యం పాలైనరు, వాళ్ళకు డబుల్ బెడ్రూములు ఇప్పి, వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇప్పి, ఉద్యమకారులకు గుర్తించి తెలంగాణ వాళ్ళకి ఎట్లా ఇస్తున్నావు, మాకు కూడా 250 గజాల స్థలం ఇగో ఈ ABCD చెయ్యి అని చెప్పాలి, అంతే కదా. అంత అవకాశం ఉంది. కాకుండా పోయి నెల రోజులు కాగానే రేవంత్ రెడ్డి డిలే చేస్తుండు కాబట్టి నువ్వు చేయాలని చెప్పేసి ఈ కార్యక్రమాన్ని పెట్టిండు. ఏం పెట్టిండన్నా? డప్పుల కార్యక్రమం, వేల వంతుల కార్యక్రమం పెట్టిండు. సికింద్రాబాద్ పెరేడ్ గ్రౌండ్లో మీటింగ్ పెట్టాలి కదా, నేను పెద్ద లీడర్ అని చెప్పుకుంటున్నావు కదా. కాబట్టి నేనేమంటున్నంటే రేవంత్ రెడ్డి దగ్గర పోయి కన్విన్స్ చేయకుండా రేవంత్ రెడ్డిని నీ రాజకీయంగా అంతం చేస్తా, నిన్ను సమాజ్ చేస్తా అంటే వాళ్ళు చేస్తారా? ముఖ్యమంత్రి రాష్ట్రాలు చేసుకోమన్నప్పుడు రాష్ట్రం దగ్గర పోవాలి, ముఖ్యమంత్రి తోటి సోపత్ చేయాలి. మాదిగలందరూ ఎమ్మెల్యేలను తీసుకుపోయి ముఖ్యమంత్రిని కన్విన్స్ చేయాలి, 4 సార్లు కలవాలి. కలిసినప్పుడు మనకు పని అవుతుంది. ముఖ్యమంత్రిని తిట్టుకుంటే తిరిగితే మనకు పని అవుద్దా? రేపు పొద్దున జరగరాంది ఏమన్నా జరిగితే, ఆ నెక్లెస్ రోడ్లా ఏమన్నా జరిగితే మళ్ళీ గవర్నమెంట్ మీద నేపం నెట్టడానికి, నా జాతిని చంపిండని చెప్పడానికి ఈ కార్యక్రమం పెట్టింది. రెండోది, వివేక్ ఏమో వర్గీకరణ కావద్దనున్నది, వర్గీకరణ అయితే నాకు మంత్రి పదవి ఇవ్వమని ఆయన డిమాండ్. కృష్ణమాదిగకేమో ఇప్పుడు వర్గీకరణ కావద్దనుంది. ఎప్పుడు కావాలి? వచ్చే ఎన్నికల్లో మాదిగల్ని మొత్తం కూడా బీజేపీ వైపు తీసుకుపోయి బీజేపీ కోట్లేపిచ్చి బీజేపీ వాళ్ళని ముఖ్యమంత్రి చేసి నేను చెప్పినట్టు చేయాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి వర్గీకరణ చేస్తే మాదిగల ఆలోచన ఏమొస్తుంది? రేవంత్ రెడ్డి సరే మనకు ఇంత పెద్ద పని చేసి 30 ఏళ్ళ మన పోరాటానికి ముగింపు పలికిండు, మనకు న్యాయం చేసిండు రేవంత్ రెడ్డి అని మాదిగలంతా రేవంత్ రెడ్డికి ఏమైనా ఆలోచన చేస్తారని భయపడిపోతుండు. కాంగ్రెస్ మాకు ఇంత పెద్ద పని చేసిందని భయపడిపోతుండు కృష్ణమాదిగ. అందుకోసం ఇప్పుడు కావద్దు. ఇది కావాలనుకున్న వాళ్ళు ఏం చేయాలి? రేవంత్ రెడ్డి దగ్గర పోయి నిలబడాలి, అంతే కదా. నీ పార్టీ కాదు కదా. నువ్వేమంటావు? నేను పైరవి చేసి అమిత్ షా కాళ్ళు మొక్కి మోడీ చెప్పులు మోసి నేను సుప్రీంకోర్టులో తీర్పు తెచ్చినా అంటాను కదా. మరి ఇప్పుడు పోయి జస్ట్ పక్కన రేవంత్ పక్కన నిలబడు, రేవంత్ రెడ్డి ఏమన్నా నిలబడి అన్న మాది ఇంత పెద్ద సమస్య ఉందన్నా, ఎప్పుడైనా నీకు ఒకసారి అవకాశం ఇస్తాం, మేము కూడా మా పని చేయమని అడగాలా లేదా? అడుగుతలేడు. పొద్దున్న లేచి రేవంత్ రెడ్డిని తిట్టుకుంటా తిరుగుతుంది. నీ చట్టం చేయమని మాదిగలతో ఉద్యమం చేయకుండా ఆగినందుకే కృష్ణ మాదిగకు పద్మశ్రీ అవార్డు. కాబట్టి ప్రియమైన సోదరులారా, మేము చేసేది విద్యార్థి ఉద్యమం. ఆయన ఉద్యమం అంటే లాస్ట్ ఇయర్ మామిడికాయ పచ్చడి ఎంత గలీజ్ ఉంటుంది, అటువంటి ఉద్యమం ఆయన చేసేది. ఎప్పటిది? 7% మేమున్నాం ఆ తెలంగాణలో. 1994లో డిమాండ్ అది. ఇప్పుడు ఆ డిమాండ్ చేయమంటే ఎట్లా ఉంటుంది? ABCD అంటేనే మాకు 7%. అందుకోసం క్లియర్గా మేము తెలంగాణ రాష్ట్రంలో మాదిగలకు 12% రిజర్వేషన్ ఇవ్వమని, జిల్లాల వారీగా వర్గీకరణ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు ఆంధ్రలో జిల్లాల వారీగా వర్గీకరణ చేయమని అంటుండు. ఎందుకు కృష్ణమాదిగ తెలంగాణలో జిల్లాల వారీగా వర్గీకరణ చేయమని అంటాడు?
మహబూబ్నగర్ జిల్లాలో మాదిగలు ఎక్కువ ఉన్నప్పుడు హైదరాబాద్లో వేస్తున్న కానిస్టేబుల్ ఉద్యోగాలకు, టీచర్ ఉద్యోగాలకు మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న లెక్కలకు మనం బేరీజు వేసుకుంటే మహబూబ్నగర్ జిల్లాలో నష్టం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళకి ఇక్కడే ఈ రిజర్వేషన్ ఇంత ఇంత ఇవ్వాలి, అక్కడ ఎంత ఉంటే వాళ్ళకి అంత రిజర్వేషన్ ఇవ్వాలి. మా శాస్త్రీయబద్ధమైనటువంటి వర్గీకరణ డిమాండ్ ఇప్పుడున్న జనాభా లెక్కల ప్రకారం జరగాలి. ఏబిసిడి చేయండి అంటే ఎప్పుడు ఏబిసిడి చేయాలి? 94 ఏబిసిడి చేయాలనా? ఇప్పుడు జనాభా లెక్కల ప్రకారం చేయాలి కదా, అది చెప్తలేడు. ఎందుకంటే ఆంధ్ర పోయి తిరగాలి. ఇంకా ఎందుకు ఆంధ్రలో పోయి తిరగాలి? ఆంధ్రలో లీడర్షిప్ తయారు చేసుకోవాలి కదా. తెలంగాణ వచ్చినాక కూడా పోయి ఆంధ్ర లీడర్షిప్ చేస్తానంటే ఎట్లా ఒప్పుకుంటారు వాళ్ళు? ఆంధ్రలో ఆంధ్ర పార్టీ అనేది టీడీ పార్టీ ఆంధ్రకు పోయింది, జగన్ పార్టీ ఆంధ్రకు పోయింది, పోయిందా పోలేదా? మరి నీకెందుకు సంఘం? వాడు అధ్యక్షుని పెట్టి నడపాలి కదా. కేవలం ఆంధ్రలో పబ్బం గడుపుకోవడం కోసం ఆంధ్ర పోతుండ్రు. ఆంధ్రోళ్ళు పోయినప్పుడల్లా గొడవ చేస్తున్నారు. మొన్న ఒకసారి పోయినప్పుడు కారు ఎత్తేసారు కింద, నువ్వు రావద్దు ఈడికని, నువ్వెవరు ఈడికి రావడానికి? మీరు తెలంగాణ తెచ్చుకున్నాక కూడా నువ్వు వచ్చి మాకు నాయకత్వం వహిస్తావా? నువ్వు పోయి తెలంగాణలో ఉండరాదని చెప్పి తెలంగాణలో ఉండరా అంటే ఉండకుండా ఆడికి తిరుగుతూ ఉన్నాడు. అందుకోసమైనా పోయి ఈ డిమాండ్ తెలంగాణలో జిల్లాల వర్గ వర్గీకరణ చేయమని చెప్పలేకపోతున్నాడు. కృష్ణమాదిగ ABCD ఉద్యమం ఇప్పుడున్న పరిస్థితులకు శాస్త్రీయమైంది కాదు, అది కరెక్ట్ వర్తించదు ఇప్పుడు.
చేయాలని చెప్పి ఫిబ్రవరి 2వ తారీఖు నాడు మాదిగ విద్యార్థులు యువకులతో కలిసి భారీ బహిరంగ సభను ఉస్మానియా సిటీ ఆర్ట్స్ కాలేజీ వద్ద ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క సమావేశానికి ఈ యొక్క కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి మాదిగ విద్యార్థులు, యువకులు, అదేవిధంగా ప్రజా సంఘాల నాయకులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని, అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఈదుమూడి 94 జూలై 7వ తారీఖు నాడు పుట్టినటువంటి ఈదుమూడి గ్రామంలో ఏర్పడినటువంటి 30 సంవత్సరాల నాటి ఎంఆర్పిఎస్ ఉద్యమానికి సంబంధించి 94, 97లో జస్టిస్ రామచంద్రరాజు కమిషన్ ఆధారంగా, అదేవిధంగా 2008 జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ ఆధారంగా, అంటే ఈ రెండు కమిషన్లు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి కమిషన్లు. ఈ యొక్క కమిషన్ల ప్రకారం 30 సంవత్సరాల ఉద్యమ నాయకుడు, ఈ 30 సంవత్సరాల ఉద్యమ నాయకుడు కోరుకునేటటువంటి వర్గీకరణ justice Usha Mehra commission report, justice Ramachandra Raju commission report ప్రకారం. కాబట్టి ఈ యొక్క కమిషన్ రిపోర్టుల ప్రకారం వర్గీకరణ జరిగితే తెలంగాణ రాష్ట్రంలో మాదిగలుగా ఉన్నటువంటి మనకి తీవ్ర అన్యాయం జరిగింది. కాబట్టి మొన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే 2024 కులగణన అని చెప్పారో ఆ కులగణన ప్రకారం మాదిగలకి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి